నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. శ్రీశ్రీ గారు ఒక సందర్భంలో యముని మహిషపు లోహ గంటలు కణేలు మన్నాయి అంటాడు. మనం ఇప్పుడు చూస్తున్న ఈ దున్నపోతు నిజంగా యముని మహిషమేనా అనే ఒక భావన వెంటనే కలుగుతుంది. మరి ఎందుకు ఈ దున్నపోతు గురించి మనం మాట్లాడుకోవాలి అంటే, ఈ దున్నపోతు ధర అక్షరాల 35 కోట్ల రూపాయలండి. అక్షరాల 35 కోట్ల రూపాయలు. దీని బరువు 1700 కిలోలు. ఈ మేలుజాతి ఈ దున్నపోతు పేరు అన్మోల్. అన్మోల్ అంటే వెలకట్టలేనిది అని అర్థం. నిజంగా వెలకట్టలే, 35 కోట్లు పెట్టి ఎవరు దున్నపోతులు కొంటారండి? ఇది హర్యానాలోని సిర్సా జిల్లా చెందినటువంటి గిల్ అనే ఆసామి వద్ద ఉంది. అయితే ఈ మేలుజాతి దున్నపోతు యొక్క వీర్యానికి విపరీతమైన డిమాండ్. దీంతో ఈ అన్మోల్ వీర్యాన్ని అమ్మడం ద్వారా ఈ గిల్ అనే ఆసామి నెలకు 5 లక్షల రూపాయలు సంపాదిస్తుంది. అంటే సంవత్సరానికి 60 లక్షలు సంపాదిస్తుంది. ఈ దున్నపోతు తన వీర్యాన్ని అమ్మడం ద్వారా ఆసాం సంపాదించుకుంటాడు. అయితే దీన్ని ఆరోగ్యంగా ఉంచడం అంత కష్టం ఉండదు. ఆరోగ్యం ఉంచాలన్నా దానికి మనం మేపాలన్నా చాలా కష్టం. దాదాపు ఇది రోజుకు ఎంత పావు కిలో బాదం పప్పు పెడతాడు దానికి. మనం మర్చిపోతున్నాం, 4 కిలోల దానిమ్మ గింజలు, 30 అరటిపండు, 5 లీటర్ల పాలు, 20 గుడ్లు పెడతాడు దీనికి. అంతేకాకుండా ఏంటంటే వారానికి 2 సార్లు దీనికి బాదాం నూనె రాసి మరీ స్నానం చేసినట్టే మనిషి కంటే ఎక్కువ వాల్యూ దీనికి. మనుషులు కూడా ఇంత అపురూపంగా చూసుకోరేమో ఈ గిల్లెల స్వామి ఈ దున్నపోతును అంత అపురూపంగా చూసుకుంటారు. ఎందుకంటే దీని ధర 35 కోట్లు, దీని వీర్యానికి విపరీతమైన డిమాండ్ కాబట్టి దీని సంవత్సరానికి దాదాపు 60 లక్షల రూపాయలు దాని వీర్యాన్ని అమ్మడం ద్వారా ఈ గిల్ అనే ఆసాము సంపాదిస్తాడు. ఇది హర్యానా రాష్ట్రంలోని సిర్సా జిల్లాలో ఉంది. అప్పుడేముంది, అందుకనే దీన్ని చూడగానే మనకు యముని మహిషపు లోహ గంటలు ఖండలు మన్నాయి అనే శ్రీశ్రీ పాదాలు మనకు గుర్తొస్తాయి. ఈ కవిత పాదాలు అంటే ఏంటంటే దున్నపోతారే, దున్నపోతు లెక్క పని ఎవరా, దున్నపోతే పని చేయరా అంటాం కాదు. దున్నపోతు చాలా వాల్యుబుల్. మనం వాడే భాష దున్నపోతు అంటే చాలా తక్కువ కోణంలో వాడతాం, చులకన భావంతో వాడతాం దున్నపోత అని. కానీ ఇక్కడ దున్నపోత అంటే మాత్రం మనం దున్నపోతున్నాం, ఎందుకంటే దాని వాల్యూ మనకంటే ఎక్కువ, 35 కోట్లు అంటారు.